సహోదరి సహోదరులారా, మీ అందరికీ చక్కటి శుభవర్తమానమును తీసుకుని వచ్చినామండి. దేవుని గూర్చిన మాటలు వినండి, దైవాశీర్వాదములను పొందుకునండి. దేవుని పరిశుద్ధ గ్రంథములు ఎలాగున రాయబడి ఉన్నదండి. శాంతి, సంతోషం, సమాధానం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అనుగ్రహించువారు అని. ఈ లోకమిచ్చు శాంతి కాదండి, నిత్యము ఉండు ఆయన శాంతిని ఆయన అనుగ్రహిస్తానని ఆయన వాగ్దానము చేసి ఉన్నారు. యేసు క్రీస్తు వారు శరీరధారిగా ఈ భూలోకములో ఉన్న దినములలో ఆయన యొద్దకు బహు దుఃఖముతో బహు వేదనతో ఒక స్త్రీ వచ్చి ఉన్నదండి. ఆమె ఎందుకు అంత దుఃఖము వేదనతో ఆయన యొద్దకు వచ్చి ఉన్నదనగా, ఆమె గూర్చి దేవుని గ్రంథం అంటుంది, ఆమె పాపాత్మురాలైన స్త్రీ అని. ఆమె పాపము బట్టి ఆమెకు నెమ్మది లేదండి. ఆమెకు ఎందుకు అలా నెమ్మది లేదంటే, నేను మరణించిన తర్వాత దేవుణ్ణి చేరుకుంటానా, నాలో ఉన్న పాపమును బట్టి ఆయన యొద్ద నేను ఉండగలనా అనే ఆలోచన ఆమెలో కలిగి బహు దుఃఖముతో వేదనతో ఆయన యొద్దకు ఆమె వచ్చి ఉన్నది. పాపములను క్షమించుటకు అధికారము కలిగిన వాడని, ఆయన పాపములకు విరుగుడు చేయగలిగిన వాడని ఆమె విని ఉన్నది. ఒక మాట మీకు చెబుతున్నానండి,
ఉంటున్నది.
ఎవరి జీవితములలో అయితే పాపము అనేది ఉంటుందో వారి జీవితంలో నెమ్మది ఉండదండి. వారి జీవితంలో కన్నీరు మాత్రమే మిగులునని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తుంది. ఇటువంటి పరిస్థితిలో ఆ స్త్రీ ఉండగా ఆయన పాదాల చెంతకు వచ్చి కన్నీళ్లు విడుచుచూ ఉన్నది. ఆమెను యేసు క్రీస్తు వారు చూచినప్పుడు ఆమె పైన జాలిపడి, అమ్మా, సమాధాన కలిగిన దానివై వెళ్ళుము అని చెప్పి ఉన్నారు. ఆమెలో ఉన్న గొప్ప పశ్చాత్తాపము, ఆమెలో ఉన్న గొప్ప విశ్వాసము యేసుక్రీస్తు వారు చూచి ఆమెకు సమాధానమును దయచేసి ఉన్నారు, పాపములకు కొట్టివేసి ఉన్నారు. ఈ రోజున మనల్ని ఎంత ఘోర పాపులమైనా కానీ ఆయన ప్రేమతో చేర్చుకునేవారండి. ఆయన మన కొరకు ఈ భూలోకానికి శరీరధారిగా వచ్చి మన పాపం నిమిత్తము, మన అపరాధం నిమిత్తము తన్ను తాను మనందరి కొరకు పాపముల కొరకు అప్పగించుకుని ఉన్నారండి. మరణించి ఉన్నారు, సమాధి చేయబడి ఉన్నారు, తిరిగి మూడో దినాన లేచి ఉన్నారు. ఇట్టి రీతిగా ప్రతి మానవునికి కలిగిన దుర్నీతి నుండి విడిపించి పాపములను కొట్టివేసి శాంతి, సంతోషము, నెమ్మదిని అనుగ్రహించి ఉన్నారు.
గనుక ఎందరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ శాంతి సమాధానము పొందుకుంటున్నారండి. ఈ లోకములో ఉండే శాంతి కాదు, ఇది అశాశ్వతమైనది. యేసుక్రీస్తు వారు ఇచ్చే శాంతి శాశ్వత కాలం ఉండేదండి. అది పరలోక రాజ్యము. ఇది పొందుకోవాలనే మనం అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాము. అది యేసుక్రీస్తు వారు ఉచితముగా ఆయన శిలువ మరణము పునరుద్ధానము ద్వారా మనకిస్తున్నారు. విశ్వాసముంచిన ప్రతి ఒక్కరును ఆ యొక్క శాంతిని పొందుకుంటారండి. ఆ స్త్రీకి నెమ్మది, శాంతి, సమాధానము ఆ దినము నుండి దొరికి ఉన్నది. ఈ రోజును కూడా మనము కూడా యేసు క్రీస్తు వారిని మన హృదయములో నా ప్రభు అని, నా రక్షకుడని, నా కొరకే మరణించి తిరిగి మూడో దినాన లేచి ఉన్నారని ఎందరైతే విశ్వసిస్తారో వారికి కూడా శాంతి సమాధానము దొరుకును. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.